ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద భద్రపరిచి మనల్ని సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈ రోజంతయు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మనం తలపెట్టిన ప్రతి కార్యమును మన తండ్రి వారి కార్యమును జరిగించులాగున, సఫలపరచులాగున ప్రార్థన చేసుకుందామండి. అదే రీతిగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి మనతో మాట్లాడుచున్నాడండి. నేను ఏర్పరచుకుని వారు తాము చేసుకున్న దాన్ని ఫలమును పూర్తిగా అనుభవించెదరని దేవుడు మనతో మాట్లాడుతున్నాడండి. అంటే మనం దేవుడు ఏర్పరచుకున్నారు కాబట్టి మనం దేవుడి యొక్క మరి మనకి దేవుడు మనకి ఫలాన్ని అభివృ మన అభివృద్ధి పరుస్తున్నాడండి దేవుడు. ఎందుకనగా దేవుడు మనల్ని ప్రత్యేకించి ఏర్పాటు చేసుకున్నాడు. అందరినీ దేవుడు పిలుచుకుంటారు, కానీ ఆయన పిలుపు విని ఆయన పిలుపుకు లోబడిన వారు మాత్రమే ఏర్పరచబడి ఏర్పరచిన వారు అవుతారండి. ఎందుకనగా దేవుని రాజ్యానికి అందరినీ పిలుస్తున్నారు. టీవీ వర్తమానాల ద్వారా, యూట్యూబ్ ఛానల్ ద్వారా, మరి మీడియా ద్వారా, మన మన వీధి కూడికల ద్వారా, గృహ కూడికల ద్వారా, మహాసభల ద్వారా అనేక రకాలుగా దేవుడు వాక్యాన్ని అనేక మందికి అందిస్తున్నారు. కానీ ఎవరైతే ఆ వాక్యాన్ని విని మన మన తండ్రి అయిన దేవుడు యేసయ్య నిజరక్షకుడని నమ్మి విశ్వసించి ఎవరైతే ఏర్పాటుగా మరి సిద్ధపడతారో వారిని మాత్రమే దేవుడు ఏం చేస్తా అంటున్నాడండి, ఫలించి పూర్తిగా ఆ ఫలాన్ని అనుభవించే వారిగా చేస్తా అంటున్నారు. మనం చేస్తున్న కష్టార్జితమును అనుభవించే వారిగా ఉండేటట్లుగా దేవుడు మనల్ని ఆశీర్వదించబోతున్నాడండి. అలా ఆశీర్వదించబడాలి అంటే మనం కూడా దేవునికి సన్నిహితంగా ఉండాలి. ఆది కాండంలో చూసినట్లయితే దేవుడు ఈ లోకంలో సమస్తమును ఆశీర్వదించిన ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించమన్నాడండి. ఫస్ట్ ఫలించమన్నాడు, తర్వాత అభివృద్ధి చెందమన్నాడు, తర్వాత విస్తరించమన్నాడు. మన యొక్క చేతుల కష్టార్జితమును ఫలించులాగున మనం అభివృద్ధి చెంది మనం విస్తరించడం అంటే మన యొక్క మరి వ్యాపారాలు విస్తరించాలి, లేకపోతే ఉద్యోగాల్లో మంచి మంచి స్థాయిలో విస్తరింప చేయాలి. అదే రీతిగా వివాహం జరిగిన వాళ్ళైతే వారి గర్భఫలం ద్వారా విస్తరించబడి వారి బిడ్డలు భూమి మీద అనేక తరాలుగా ఈ లోకంలో నిలబడాలని దేవుడు విస్తరించబడాలని చెప్పి మరి మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో ప్రతి ఒక్కరిని మనందరినీ కూడా దేవుడు పైన ఆకాశం కింద భూమి పైన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు మనల్ని ఆశీర్వదించాడండి. కానీ మనం దేవుని దగ్గర నుంచి మరి పొందుకోవాలి ఆశీర్వాదాలంటే ఆయనకి సన్నిహితంగా ఉండాలి. యెహోవా ఐశ్వర్యము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యనిచ్చును, నరుల కష్టార్జితము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ కాదని మాట్లాడుతున్నాడండి. మనం ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా కూడా ఆ యొక్క కష్టాన్ని ఆశీర్వాదం కాదు, కానీ మన తండ్రి అయిన దేవుడు దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదము మనకి ఐశ్వర్యం ఇస్తుందండి. అలాంటి ఐశ్వర్యము మనందరం పొందుగులాగున మనం కష్టపడిన కష్టం ఈ లోకంలో మరి బలహీనతలు కానీ, మరి ఇంట్లో బిడ్డలు వ్యసన పాలు అయ్యి అలా లోకం పాలు కాకుండానట్లు మనం పడిన కష్టమంతయు కూడా, మన కష్టార్జితమంతయు కూడా ఫలించి మనం అనుభవించే వారిగా, అభివృద్ధి చెందేవారిగా, విస్తరించే వారిగా దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాన్ని పొందుకొని ఐశ్వర్యవంతులుగా అవ్వాలంటే దేవుడి సన్నిధిలో మనం విశ్వాసాన్ని కోల్పోకుండా ఆయన సన్నిధిని హత్తుకొని జీవించినట్లయితే, మనం అంతం వరకు నిలకడగా ఉండినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం చూడగలుగుతామండి. అట్టి ఆశీర్వాదాన్ని మరి ఆయన ఫలించి మనందరం అభివృద్ధి చెందులాగున, మరి అవన్నీ ఫలాన్ని అనుభవించే వారిగా ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరుస్తుందని చెప్పి కామెంట్స్ పెడుతున్నారు. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు. నా వీడియోస్ను కూడా మీరందరూ ఆదరిస్తున్నారు. మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయండి అండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటది. ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకుని ఆధ్యాత్మిక జీవితంలో బలపడదామండి. మరి అంత్యదినములు దగ్గరలోనే ఉన్న యుద్ధ సమాచారాలు మనం వింటున్నాం. ఈ లోకంలో అనేక మంది క్రైస్తవులు చంపబడుతున్నారు, హతసాక్షులుగా మార్చబడుతున్నారంటే దేవుని రాకడకు సమీపంగా ఉన్నామని ఈ యొక్క లేఖన గ్రంథం ద్వారా ప్రవచించబడిన ప్రవచనములన్నీ కూడా నెరవేర్పులోకి రాబోతున్నాయండి. దాన్ని బట్టి కూడా మనం దేవుని రాకడ కొరకు ఎత్తబడే గుంపులో దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే బిడ్డలుగా మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేసుకునే వారిగా ఉందామండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం, ఏమిచ్చి రుణము తీర్చగలం ప్రభ? ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ దేవదూతల సమూహంతో మమ్మల్ని భద్రపరుస్తున్న తండ్రి, రాత్రంతయు క్షేమాన్నిచ్చి మంచి నిద్రను కలగచేసి వేకువనే లేచి నీ నామాన్ని స్తుతించుటకు ఘనపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ఏకీ ఏకీభవించుచుండగా ప్రభ, నీ పరిశుద్ధాత్మ సహాయమును నా తండ్రి మాకు పంపించండి ప్రభ. ప్రార్థనలు నడిపింపు కలిగి జీవించే కృపను అనుగ్రహించండి. పట్టు విడువక నీ సన్నిధిలో ప్రార్థన చేర్చి నా తండ్రి సన్నిధి నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని నా తండ్రి ఐశ్వర్యం మాకు ఇస్తుందని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి, మేము ఏర్పరచుకున్న వారు కాబట్టి నా తండ్రి నాయన మేము చేసుకొనిన దాని నుంచి ఫలమును ప్రభ అనుభవించెదరని మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా.
మేము నా తండ్రి నాయన మమ్మల్ని ప్రత్యేకమైన బిడ్డలుగా నా తండ్రి నీ రక్తంలో కడగబడిన బిడ్డలుగా నీ స్వరూపంలో మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న. అనేక రకాలుగా నీ వాక్యం అనేక మందికి విత్తబడుచున్న నాయన వారి హృదయంలోకి వెళ్ళలేకపోతుంది ప్రభా. నాడు అపొస్తలుడైన పౌలు గారు నా తండ్రి బోధించినప్పుడు లుదియా హృదయము తెరచినట్లు వారి కుటుంబాన్నంతటిని రక్షించినట్లుగా నీ యొక్క నా తండ్రి వర్తమానాలు ప్రార్థనలు అనేక మందికి నా అనేక మంది హృదయాలు నా తండ్రి విప్పబడినట్లుగా ప్రభా వారి కుటుంబాన్ని అంతటిని రక్షించుకొనులాగున సహాయము దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దేవుని ప్రభా, మీరు నాయన ఆకాశము కిందని భూమి పైన ఉన్న ప్రతి దానిని నా తండ్రి ఆశీర్వదించి ఉన్నావు నా తండ్రి. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమి మీద నిండి ప్రభా దానిని లోబరుచుకొనుడి. సముద్ర చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రతి పాకు ప్రతి జీవులను నా తండ్రి ఏలుడని నా తండ్రి మీరు మాతో చెప్పుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు మమ్మల్ని ప్రేమించి ఉన్నారు కనుక నా తండ్రి నీ బిడ్డలుగా నీ జనాంగంగా నీ సొంత రక్షకుడుగా నన్ను రక్షించి ప్రభా మమ్ములను ప్రభా నా తండ్రి నాయన నీ యొక్క రాజ్యానికి వారసులుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవాతి దేవ నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. పేరు పెట్టి పిలుచుచున్న నువ్వు నా సొత్తని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మేము నీ బిడ్డలం, నీ రక్తంలో కడగబడిన వారము నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ ఆశీర్వాదము నా తండ్రి మాకు ఐశ్వర్యం ఇస్తుంది, కానీ మేము ఎంత కష్టపడినను ప్రభా అది నా తండ్రి ఆ తండ్రి అభివృద్ధి కాదని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. ఈ లోకంలో మా కష్టమును నా తండ్రి ఫలించి అభివృద్ధి చెందాలంటే నువ్వు మమ్మల్ని ఆశీర్వదించాలయ్యా ప్రభా. అటు ఆశీర్వాదం చేత మేము తృప్తిపడే బిడ్డలుగా సహాయం దయచేయండి. ఏ బిడ్డలు ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల్లో వారు ఆశీర్వదించబడుటకు సహాయం దయచేయండి నాయన. ఉద్యోగాల్లో ఆశీర్వాదం దయచేయండి, వ్యాపారంలో ఆశీర్వాదములు దయచేయండి, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వాదంలో దయచేయండి, వ్యవసాయ పనుల్లో ఆశీర్వాదములు దయచేయండి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క బిజినెస్ లో మీరు తోడుగా ఉండండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి రియల్ ఎస్టేట్ వారు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రతి బిడ్డల పక్షాన కార్యము జరిగించండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. ఫలించిన తండ్రి విస్తరించమన్నావు ప్రభా. వివాహ సంబంధాలు నా తండ్రి ఏర్పాటు కాక ఎంతో మంది బిడ్డలు బాధపడుచున్నారయ్యా. సంబంధాలు సిద్ధపరిచిన వారి ఫలించి విస్తరించులాగున వారిని ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. సాటి అయిన సహకారులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. ఈ రోజు ఎవరైనా బలహీనతలతో బాధపడుచు నా తండ్రి హాస్పిటల్కి వెళ్ళడానికి సిద్ధపడుచున్నారేమో, ఆ బిడ్డలను కనికరించండి. మంచి రిపోర్ట్స్ ను సిద్ధపరచండి. డాక్టర్లకు సమయోచితమైన జ్ఞానం ఇచ్చి మంచి మెడిసిన్స్ రాయటకు సహాయం దయచే, ఆ మెడిసిన్స్ ద్వారా వారికి ఉన్న బలహీనతలు తొలగిపోవటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. చూపు, మాట ద్వారా, ఆలోచన ద్వారా మేము తప్పిపోకుండానట్లు మా హృదయముని మేము నా తండ్రి ఎప్పటికప్పుడు పరిశీలించుకొని పరిశోధించుకొని మమ్మల్ని నిన్ను నామాన్ని స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, గణపరుచుకునే వారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి.
జీవము కలిగిన దేవా, జీవాధిపతి, సర్వలోకానికి నా తండ్రి ఆది సంభూతుడు ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న మట్టి కృపలో మమ్మల్ని నడిపించండి. నీ నామాన్ని నాయన ఘనపరుచుకునే వారిగా, ప్రీతికరమైన బిడ్డలుగా నీ నామాన్ని హత్తుకునే వారిగా ఉండగల కృపను ప్రభ, ఈ వాగ్దానాన్ని ప్రతి బిడ్డలను మేము స్వతంత్రించుకోగల కృపను దయచేయండి. రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నూతన కార్యములు జరిగించండి. మీరే సహాయకుడిగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ దయాకిరీటం వారిపై ఉంచి నా తండ్రి, వారి కళ్ళు నా తండ్రి కష్టపడుచున్న నా తండ్రి కష్టానికి ఫలాన్ని వారు అనుభవించే కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ఈ ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మా ప్రియ బిడ్డలు మేము చేస్తున్న ప్రతి పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ మీరే సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఉండి వాగ్దానం మేము నన్ను ప్రభా మా జీవితంలో నా తండ్రి నెరవేర్చినట్లుగా సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.